హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి వాళ్ళు పెళ్ళంటేనే వెనకడుగు వేస్తూ ఉంటారు. మరి ఆ రాశులెవరు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. వివాహం అనేది ఇష్టపూర్వకంగా జరగాలి, కానీ బలవంతంగా, మానసికంగా, శారీరకంగా చిత్రహింసలు పెట్టి కాదు. ఒకవేళ అలా బలవంత పెట్టి వివాహాలను జరిపించినా ఆ వివాహం దినదిన గండం, నూరేళ్ల ఆయస్సు అన్న సాగుతూ ఉంటుంది జీవితం. క్రమంగా చింతలు లేని కుటుంబానికి ఆదర్శంగా ఉండాల్సిన దంపతుల మధ్య భూతద్దంలో వెతికిన సంతోషాల ఛాయలు కనపడవు. ఈ వీడియోలో వివాహం అంటేనే జంకే భయపడే స్వభావం ఉన్న రాశిలు ఉన్నాయి. జీవితం అంతా వివాహం చేసుకోకూడదు అని నిర్ణయాలు తీసుకున్నవారు కాదు, తాత్కాలిక ఆలోచనల ప్రభావాల గురించిన అంచనాలను పొందుపరచడం జరిగింది. ఎక్కువగా వివాహానికి సరైన సమయం ఇది కాదని భావించే వారుగా ఉండడమే. వివాహం అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే రాసులు ఉన్నాయి. మరి ఆ రాసులు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అంటే వివాహం గురించి వివాహం చేసుకోవాలా వద్దా, చేసుకుంటే ఎంత జాగ్రత్తగా చేసుకోవాలి అని ఇలా అడుగులు ముందుకి వెనక్కి వేసే రాసులు మాట వీళ్ళు. సో ముందుగా మేషరాశి. వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుల మీద ప్రియమైన వారు మరియు శ్రేయోభిలాషుల మీద అధిక ప్రేమను కలిగి ఉండే మేషరాశి వారు జీవితంలో ఎక్కువగా విలువలకు కట్టుబడి ఉంటారు. వీరి ప్రతి ఆలోచనలోనూ కుటుంబ సభ్యుల శ్రేయస్సు ఉంటుంది. క్రమంగా వివాహం తర్వాత జీవితంలో అడుగుపెట్టే భాగస్వామి తన భావాలకు కుటుంబానికి విలువను ఇస్తుందో లేదో తెలియక తీవ్రంగా మదనపడుతూ ఉంటారు. అంతేకాకుండా తాము ఎంతగా అయితే వారిని ప్రేమిస్తారో అంతే ప్రేమను తిరిగి పొందాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కాబట్టి వెంటనే వివాహానికి సుముఖతను వ్యక్తం చేయలేరు. అన్ని విధాలుగా తమ ఆలోచనలు మరియు మానసిక స్థితిగతులను సంతృప్తిపరిచే వ్యక్తులను భాగస్వాములుగా కలిగి ఉండటకే ఆరాటపడుతూ ఉంటారు. మరియు తమ వృత్తి మరియు లక్ష్య సాధనలో తమ ఆలోచనలకు తగిన విధంగా భాగస్వామిని కలిగి ఉండాలని కలలు కంటూ ఉంటారు. సర్దుకుపోయి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు కాస్త దూరంగా ఉంటారు ఈ రాశివారు.
ఇక మరొక రాశి mithuna rasi. mithuna rasi వ్యక్తుల సహజ స్వభావం ప్రకారం కొత్త వ్యక్తులతో కలిసి ఉండడం మరియు తెలియని వ్యక్తుల అవసరాలను తీర్చడం వంటి విషయాలను ద్వేషిస్తూ ఉంటారు. తమకు నచ్చినా లేదా తమకు అన్ని విధాలుగా తెలిసిన వారిని వివాహం చేసుకున్నట్టుకు సుముఖత చూపుతారు. తమకు నచ్చని వ్యక్తుల పట్ల నిర్లక్ష్య వైఖరిని కలిగి ఉంటారు. ఒకవేళ ఇష్టం లేని వివాహానికి ప్రోత్సహించిన యెడల వీరి చర్యలు వర్ణనాతీతంగా ఉంటాయి. వీలైన మేర వివాహం వీగిపోయేలా ఆలోచన చేస్తూ ఉంటారు. మరియు వివాహం తర్వాత కూడా సర్దుకోవడానికి అత్యధిక సమయాన్ని తీసుకునే mithuna rasi వారు ఒక్కసారి తమ నమ్మకాన్ని పొందాక జీవితాంతం భాగస్వామికి నిబద్ధులై ఉంటారు. కుటుంబం మొత్తం ఒకరి చేతుల మీదే జరగాలి, మిగిలిన వారు తోడ్పాటును అందివ్వాలి అన్న ఆలోచన వీరి సొంతం. క్రమంగా తమ ఆలోచనలకు తగినట్లుగా కుటుంబ ఆర్థిక స్థితిగతులు నిలబెట్టగలిగే భాగస్వామి తోడైతే వీరి ఆనందానికి అవధులు ఉండవు. ఎంత కోపాన్ని ప్రదర్శిస్తుంటారో అంత ప్రేమను కలిగి ఉంటారు. తమ అనుకున్న వారి మీద కోపతాపాలను ప్రదర్శించే mithuna rasi వారిని భాగస్వాములుగా కలిగి ఉండడం ఒక వరమనే చెప్పాలి. కానీ వీరిని వివాహానికి ఒప్పించడం మాత్రం అంత సులువైన విషయం కాదు. ఇక మరొక రాశి tula rashi. tula rashi వారు ఎక్కువగా కుటుంబ సభ్యులకు, బంధాలకు విలువ ఇస్తూ ఉంటారు. తాను చేసుకోబోయే వ్యక్తులు కుటుంబ సభ్యుల్లో ఒకరిగా అందరినీ సమానంగా చూస్తూ బంధాలకు, బాంధవ్యాలకు విలువలను ఇచ్చేలా ఉండాలన్న ఆలోచన కలిగి ఉంటారు. ఎటువంటి ప్రతికూల సమస్యలు ఎదురైనా ఒంటరిగా పోరాడే ఈ tula rashi వ్యక్తులు తమ భావాలను, భావోద్వేగాలను పంచుకునేలా భాగస్వామి ఉండాలని కలలు కంటూ ఉంటారు. ఎక్కువగా ప్రేమ వివాహాలకు మొగ్గు చూపే వీరు తమ భాగస్వామి గురించిన ఆలోచనలను, విధి విధానాలను ప్రత్యేకంగా కలిగి ఉంటారు. ఒకవేళ తమ ఆలోచనలకు తగినట్లుగా భాగస్వామి లేని పక్షాన అసౌకర్యానికి గురవడమే కాకుండా ఆత్మన్యూనతకు కూడా లోనవుతూ ఉంటారు. ఈ కారణం చేత వివాహం అంటేనే కొంత సమయం తీసుకునేలా వీరి మానసిక స్థితి ప్రేరేపించబడుతూ ఉంటుంది. తమ భావాలకు తగినట్లుగా భాగస్వామి ఉన్నాడెలా వీరి ఆనందానికి హద్దులుండవు. మరియు తమ ఆలోచనలు, విధానాలను భాగస్వామికి అర్థమయ్యే రీతిలో వివరించడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కువగా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. క్రమంగా ఏ విషయాన్నైనా ముక్కుసూటిగా చెప్పే అలవాట్లను కలిగి ఉంటారు. ఇక మరొక రాశి meena rasi. ఎక్కువగా ప్రేమను కలిగి ఉండాలని భావించే meena rasi వ్యక్తులు వివాహం ద్వారా సంబంధంలోకి అడుగుపెట్టే భాగస్వామి తమ ఆలోచనలకు తగినట్లుగా ఉంటారో లేదో అన్న అనుమానాన్ని కలిగి ఉంటారు. మరియు తమ ఆలోచనలకు తగినట్లుగా పరిసరాలు లేని పక్షాన అసౌకర్యానికి గురయ్యే meena rasi వ్యక్తులు కొత్తగా సంబంధాల్లో అడుగుపెట్టడానికి కొంత సమయాన్ని తీసుకోవడం పరిపాటిగా ఉంటుంది. ఎక్కువగా స్నేహితుల్లో లేదా తన మనసును అర్థం చేసుకున్న వారిని జీవిత భాగస్వామి కలిగి ఉండాలన్న ఆలోచనలు చేస్తూ ఉంటారు.
భావోద్వేగాలకు అధిక ప్రాధాన్యతనిచ్చే meena rasi వ్యక్తులు తమ భావాలను అర్థం చేసుకునే భాగస్వామి జీవితంలో ఉండాలని కలలు కంటుంటారు. తమ భావాలకు అభిప్రాయాలకు విలువ ఇవ్వని భాగస్వామిని కలిగి ఉన్న ఎడల అసౌకర్యానికి లోనవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల్లో మీది కానీ ఉంటే ఈ నాలుగు రాసులు అంటే ఈ రాసుల వాళ్ళు ఇలా ఉంటారని ఆస్ట్రాలజీ నిపుణులు అంటున్నారు. అంటే పెళ్ళికి కొంచెం ఆమడ దూరంలోనే వెనకడుగులు వేస్తూ ఉంటారని అర్థం. అలా ఉంటారని వీళ్ళు చెప్తున్న విషయం. సో అదే విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. సో మీరు కూడా మరి ఈ రాశి కలిగి ఉంటే మీ గుణగణాలు ఎలా ఉంటాయని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you thank you for watching friends.